అవును, మీరు రాస్తారా అంది లక్ష్మి సిగ్గులేదా అన్నట్టు చూసి.
నా కొడుకు చేశాను.
అవును, ఇబ్బందే కదా. ఇంతకు అబ్బాయా అమ్మాయా? అమ్మాయే అంది లక్ష్మి తానింతవరకు ఆడిన అబద్ధాలు గుర్తొచ్చి. కాదు అబ్బాయి, మా నాన్న పేరు పెడతానన్నాడు శ్రీధరం, పేరు కూడా ఖాయం. కాదు అమ్మాయి, మా అమ్మ పేరు పెట్ట. కాదు అమ్మాయి అన్నాడు శ్రీధర్ మర్చి. కాదు అబ్బాయి అంటూ లక్ష్మి శ్రీధర్ తలకి ఢీ కొట్టు.
మందు తీసుకెళ్ళాలి.
ఓ ఇంకొకసారి కొట్టు, లేకపోతే పోట్లాటొస్తుందన్నాడు.
మందు కొట్టిన కాదు,
కాదు అబ్బాయి అంటూ లక్ష్మి మళ్ళీ ఢీ కొట్టు. అబ్బా ఇద్దరూను రాజీ మార్గంగా అన్నాడు శ్రీధర్.
మందు తీసుకెళ్ళాలి. మందు కొట్టినా కానీ మందు తీసుకెళ్ళాలి.
ఆ దెబ్బకి తల తిరిగి అమ్మో అంది లక్ష్మి. ఆ క్షణాన ఇవాళ ఎంత మంచి రోజు అని లక్ష్మీ శ్రీధర్ ఇద్దరు అనుకుంట క్షణాన ఇవాళ మంచి రోజు పని మొదలెట్టాలని కాంట్రాక్టర్ అనుకున్న క్షణాన టెలిఫోన్ మోగి జయం అన్నాడు శ్రీధర్. కవల పిల్లలే ఖాయం. ముందా ఉత్తరం మీద సంతకం పెట్టండి అంది లక్ష్మి ఫోన్ తీసుకోవటానికి.
ఇప్పుడు
హలో, సీతామహాలక్ష్మి గారేనా అంది టెలిఫోన్లో మగ గొంతు. అవును, నేను కృష్ణన్. కాంట్రాక్టర్ గారింట్లో లక్ష్మికి తప్పిపోయింది పెళ్లి కొడుకు కృష్ణ. జోగినాథం ఫోన్ దగ్గరున్నారు. కాంట్రాక్టర్ లోకాన్ని నడిపే శేషసాయిలా పడుకొని జరగబోయే కథ ఊహించుకొని నవ్వుకుంటారు.
స్టార్ట్ అయ్యేది.
ఊ అంది లక్ష్మి. కృష్ణ ఎవరో తెలియ. కృష్ణను డార్లింగ్ అన్న. అంటే మీ ఆయన ఉన్నాడా? ఉన్నా. నిద్రపోయాడా? ఇంకా లేదు. ఇంకా లేదు. I'm sorry, ఆనక పిలుస్తానని కృష్ణ ఫోన్ పెట్టేసి. కాంట్రాక్ట్ పనిలో పునాది పని మొదలై గబగబా పని చేస్తే తొందరగా కోడల్ని గెట్టించి బంగళా పడగొట్టించనుకుంటున్నాడు కాంట్రాక్టర్. ఫోన్ చేసింది ఎవరో ఎందుకో లక్ష్మికి పూర్తిగా అర్థం కాదు. ఎవరా అన్న ఆలోచనతోనే ఫోన్ పెట్టేసి శ్రీధర్ ఎవరది అని. ఎవరో కృష్ణ. కృష్ణ మీరున్నారా అన్నాడు. ఉన్నారని. పడుకున్నారా అన్నాడు. లేదని. అంతే పెట్టేశాడు. సంభాషణ యథాతథంగా చెబితే ఎవరో శ్రీధర్ తొలి రోజు రాత్రి జరిగిన సంఘటన సంభాషణ గుర్తుకొచ్చి గుర్తు రావడంతో పాటు అనుమానాల బీజం కూడా పడి, కృష్ణంటే ఒకవేళ నీ తప్పిపోయిన పెళ్లి కొడుకు కాదు కదా అన్నాడు పూర్తిగా నిర్ధారణక. అతని పేరు కృష్ణారావే అంది కృష్ణ. లక్ష్మి పేరు గుర్తు చేసుకుని అతని అయినా కావచ్చు. శ్రీధరికి అనుమానం ధృవపడి లక్ష్మి నాటకం ఆడుతోందా అన్న సందేహం. సందేహం వెనకాలే తొలిరేయి జరిగిన సంభాషణలో ఓసారి సినిమా కూడా తీసుకెళ్లారు.
అన్న లక్ష్మి మాట మబ్బులా వచ్చి శ్రీధర్ ముఖంలో సంతోషం ఆరిపోయి ఒక్కసారి నల్లగా మాడిపోయినట్లయింది. అప్పుడు సినిమాకు తీసుకెళ్ళాడు, ఇప్పుడు రాత్రిళ్ళు ఫోన్ చేస్తున్నాడు. అంటే లక్ష్మిని కృష్ణ ఇంకా వదులుకోలేదన్నమాట. శ్రీధర్ మనసులో రకరకాల ఆలోచనలు అనుమానాలు చోటు చేసుకోగా. ఇంతకీ మీరు సంతకం పెట్టనే లేదు. లక్ష్మి మాటతో శ్రీధర్ మళ్ళీ ఆలోచనలోంచి లోకంలో పడి మనసులోకి వచ్చిన మబ్బుని బలవంతాన్ని నెట్టేస్తూ, సరే ఫోర్జరీ సంతకం పెడతా కానీ నాకు ఏం లంచం ఇస్తావు? లక్ష్మి సిగ్గుతెరల మధ్య నలిగిపోయి శ్రీధర్ గుండెలో తలదాచుకుంది. ఆ రోజు కాంట్రాక్టర్కి మంచి రోజు, లక్ష్మికి చెడ్డ రోజు. మర్నాడు జోగినాథం ఓ కుర్రాన్ని దగ్గర కూర్చోబెట్టుకొని దొంగ ఉత్తరం శ్రీధారానికి అందజేసే విషయంలో గీతోపదేశం చెయ్యసాగాడు. దూరంగా శ్రీధర్ కారు కాంపౌండులో రావటం చూశాడు. ఇదిగో కారు వస్తుంది, ఆయన కాళ్ల దగ్గర పడేట్టుగా చూడాలి, జాగ్రత్త, పో వెళ్ళిపో అన్నాడు కుర్రాడు. వాడు తూనీగలాగా కారుకు అడ్డం పరిగెత్తాడు. వెనకాల జోగినాథం దొంగను పట్టుకుని పెద్ద మనిషి పోజులో వెంట తరమసాగాడు. ఒరే ఒరే దొంగ వెధవాంటూ కుర్రాన్ని కొట్టడం అభినయించాడు. శ్రీధర్ కారు దిగి జోగినాథం దగ్గరకు వచ్చి, ఏమిటది, ఎందుకలా కొడతావు? జోగినాథం కుర్రాడి చొక్కా గట్టిగా పట్టు, వదిలితే దొరకడన్నంత భయం. ఎవడో దొంగ వెధవండి, వారం రోజుల నుంచి చూస్తున్నా, ఇదే వేళకి లోపల దొరబడుతున్నాడు, పట్టుకుందామంటే పారిపో, ఇదిగో ఇప్పుడు దొరికాడు. ఒరే వెధవ, ఎవడవురా నువ్వు, అసలు ఎవ్వడవు అని ఈనాడు జోగినాథాన్ని ఒక్క తోపుతో ఉత్తరం ఉన్న పెట్టె శ్రీధర్ కాళ్ల దగ్గర పడి పారిపోయా. కుర్రాడు తొయ్యకముందే కింద పడిపోయి మహా ఇదిగా క్యారెక్టర్ యాక్సెస్ చేస్తున్న జోగినాథం ఉండండి బాబు అని శ్రీధర్తో చెప్పి కుర్రాన్ని పట్టుకుందే ఊరుకోనట్టు వెంట పరిగెత్తి కాళ్ళ దగ్గర పడిన పెట్టె మీద లక్ష్మి పేరు ఉండటంతో ఏమిటా అని శ్రీధర్ తీసి చూశాడు. లోపల ఉత్తరం కనబడి ఆతృతంగా విప్పాడు చదవటానికి. My dear Lakshmi, ఏమిటి జీవహింస? ఇలా ఉత్తరాల ద్వారా అర్ధరాత్రి టెలిఫోన్లలో ఎన్నాళ్ళిలా బాధపడాలి? నాకేం బాగాలేదు, నీ కోసం, నీలో పెరిగే మన బాబు కోసం ఎంత బెంగో చెప్పలేను. వస్తాను వస్తానంటావు, రావు. నేనే వస్తానంటే రావద్దంట. ఈ ఎడబాటు.
భరించలేదు. ఇవాళ రాత్రికి ఖచ్చితంగా 11 గంటలకు ఫోన్ పక్కనే నీ కృష్ణ. ఒక క్షణం శ్రీధర్కి గుండె ఆగినట్లయి పుట్టబోయే బిడ్డ మీద పెంచుకున్న ఆశలు మొదలంటా తెగిపోయి ఎంతటి నరకంలో తానుంటోంది, ఎంతగా మోసపోయింది అర్థమయ్యేసరికి తన మీద తనకే కోపం అసహ్యం కలిగి ఉత్తరం చదవగానే శ్రీధర్ ముఖంలో కనపడిన భావాలన్నీ చదివి ఆనందంగా మరో కార్యక్రమాన్ని వెళ్ళిపోయాడు జోగి. రాత్రి 10 నిమిషాల తక్కువ 11 గోడ గడియారం దగ్గర శబ్దం శ్రీధర్కి గుండెల మీద మోగుతూ 10 నిమిషాల్లో ఫోన్ తన జీవితం ఎంత నాశనమైపోయింది 10 నిమిషాల్లో తేలిపో. బాల్కనీలో తిరుగుతూ సెకండ్లు లెక్క పెడుతున్న శ్రీధర్ మనసులోని అశాంతికి కారణమేమిటో లక్ష్మికి అర్థం కాదు. అతని వంకే అమాయకంగా చూస్తూ ఏదో రకంగా పలకరించాలనుకుంది. శ్రీధర్ గదిలోకి రావడం కానీ తన వైపు చూడటం కానీ జరగకపోవటం ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో తెలియ చిక్కు టిక్కుమంటున్న గడియారం తప్ప అంతా ప్రశాంతంగా ఉండటంతో లక్ష్మికి విసుగనిపించి 11 గంటలవుతోంది, పడుకోరా పడుకోరా రండి పడుకోరా రండి అంది. ఆ మాటకి శ్రీధర్ పిడుగుపాటై 11ంటికి ఫోన్ వచ్చేసరికి తను నిద్రపోవాలందాం. ఇవాళ రాత్రి ఖచ్చితంగా 11 గంటలు ఫోన్ పక్కనే ఉండని కృష్ణ రాసిన వాక్యం పదే పదే వినిపించసాగి గదిలోంచి వచ్చిన గడియారం కేసి చూస్తూ నిలబడి ఏమిటండి అలా ఉన్నారంది. లక్ష్మిని గదిలోంచి బయటకు పంపిస్తే కాని ఫోన్లో ఏం మాట్లాడేది వినటానికి వీలు. పాల గ్లాస్ తీసుకొని పాలు విరిగిపోయాయి, వేరే తీసుకురా అన్న. లక్ష్మి పాలు తేవటానికి కిందకి వెళ్ళి గడియారం 11 కొట్టింది. ఫోన్ రాదు. ఇదంతా అబద్ధం, తన జీవితం నాశనం కాలే, తను మోసపోల అనుకుంటూ శ్రీధర్ ఫోను వంకే చూశాడు. ఫోన్ మోగి శ్రీధర్ గుండెలు గబగబా కొట్టుకొని ఒక్క అంగలో వెళ్ళి ఫోన్ తీశాడు. కృష్ణ గొంతు విని, హలో లక్ష్మి, నువ్వేనా? నేనే కృష్ణన్. ఓహో సర్లే, నువ్వేం మాట్లాడకు, వినయ్. పొద్దున ఉత్తరం అందింది కదా, కుర్రాడు దొరికిపోయాడు, చాలా భయపడ్డాను, వింటున్నావా? రేపతను ఢిల్లీ వెళతాటగా పుట్టింటికి చెప్పి నువ్వు బయటికి బయలుదేరి వచ్చాయి. ఆ తర్వాత మనం సర్లే రేపు రాత్రికి వచ్చేస్తాను, బయట తలుపు తీసి ఉంచు, బై బై.
శ్రీధర్కి కళ్ళు తిరిగిపోయి లక్ష్మి వస్తున్న అందెల సప్పుడు వినిపించి ఫోన్ పెట్టేసి అటే చూశారు. పాల గ్లాసు తెస్తున్న లక్ష్మి రూపం అలుక్కుపోయి దయ్యంలా కనిపించింది. శ్రీధర్ ఢిల్లీ ప్రయాణాన్ని లక్ష్మి పెట్టె సర్దసాగి శ్రీధర్కి ఆమె ముఖం చూడటానికి కూడా అసహ్యంగా. తను ఊరికి పెడుతుంటే ఈ దెయ్యానికి ఎంత సంతోషంగా ఉంది అనుకుని లక్ష్మి పెట్టెలో బట్టలు పెడుతూ శ్రీధర్ని వదిలి ఉండలేన సంగతి ఎంతో అమాయకత్వంగా. నాలుగంటే నాలుగే రోజులు కదా, నాలుగే జతలు పెట్టారు. ఇన్నాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వదిలి ఉండాల, కరెక్టుగా వచ్చేయాలి. ఆ మూల మీకోసం 8 పూతరేకులుంచా, అవి తిన్నప్పుడల్లా అన్న. లక్ష్మి మాటలు వింటుంటే శ్రీధర్కి శూలాలతో గుచ్చుకున్నట్టయి. ఎంత నటన! సూట్ కేసు త్వరలో పంపించు, టైం అయింది అంది. గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయా. తనన్న మాటలో తప్పేమిటో అర్థం కాక లక్ష్మి తెల్లబో. కారులో సామాన్ పెట్టించి శ్రీధర్ వంకే చూస్తూ నిలబడిపోయాడు జోగిన. శ్రీధర్ కారెక్కబోతూ ఒకసారి పడక గది వంక చూశా. ఢిల్లీ వెళ్ళను, రాత్రికి వచ్చి కళ్ళారా చూసి నీ సంగతి తేలుస్తా అన్న కసి కనిపించి ఆ చూపు. తన ఇంటికి తనే దొంగలాగా అర్ధరాత్రి రావాలని ఆలోచన అసహ్యమనిపించి, కానీ తప్పదు, ఇంకా తను మోసపోలే. లక్ష్మి మెట్ల దగ్గర నిలబడి టాటా చెబుతూ ఉంది. శ్రీధర్ వెనక్కి చూడలు, కారు వెళ్ళిపోయి. లక్ష్మి ముఖంలో చీకటి ముసురుకొని చీకటి పడింది. జోగినాథం కృష్ణని పెరటి తోవని బంగళాలోకి తీసుకువచ్చాడు. శ్రీధర్ పడగదికి వచ్చి మెట్లు తలుపు తీసుకొని లోపలికి వెళ్ళాడు. లక్ష్మి మెట్లు దిగుతూ కనిపించేసరికి ఇద్దరూ పక్కకు తప్పుకున్నారు. లక్ష్మి వెళ్ళిపోయాక జోగినాథం కృష్ణని మేడ మీదకి తీసుకెళ్ళి పడగదిలో బీరువా వెనక దాక్కోమని చెప్పి కిందకి వచ్చేశారు. లక్ష్మి ఇంటి పనులు ముగించుకొని తిరిగి రావటం గమని ఒక ఫ్లవర్ బొకేలో ఎదురు వెళ్ళాడు జోగిన. పువ్వులు అయ్యగారు పంపించారు. లక్ష్మికి ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా. అయ్యగారా ఢిల్లీ నుంచా? అవునమ్మా, దొరల పద్ధతి. ఇష్టమైన వాళ్లకు పువ్వు ఇవ్వాలనుకుంటే అక్కడ కంపెనీకి ఆర్డర్ ఇస్తారు. వాళ్ళ బ్రాంచ్ ఇక్కడ ఉంటుంది. ఫలానా సీతారామ శ్రీధర్ బాబు పంపిన ప్రేమ కానుక అని టెలిఫోన్లో చెప్పేస్తారు. మన గుమ్మం దగ్గర ఇచ్చి వెళ్ళిపోతారు.
అబద్ధం చెప్పినా అతికట్లుండాలని జోగినాథం అంతసేపు చెప్పిన పూల ప్రయాణం గురించి లక్ష్మి ఆలోచించాలి. ఢిల్లీ నుంచి పువ్వులు పంపించారు అంటే నేనెంత ప్రేమలో ఉన్నాను అనే ఆలోచన లక్ష్మికి చాలా సంతోషం. వెళ్ళేటప్పుడు నాకు చెప్పలా, ఎందుకో అలిగారు, పాపం ఇప్పుడు బోధపడిందన్నారు. వస్తానండి అని పూలు తీసుకొని పరిగెత్తుతున్నట్లే పడక గదికి చేరి గుండెలకు హత్తుకున్న బుకే మంచం మీద పెట్టి నెక్లెస్ పెట్టడానికి బీరువా దగ్గర చాటున ఉన్న కృష్ణ ఊపిరి బిగబట్టి నిలబడిపోయి లక్ష్మీ శ్రీధర్ గురించే ఆలోచిస్తూ స్వప్నంలో అడుగుపెట్టి రాత్రి 12 బంగళా కాంపౌండ్లో కారు వచ్చి ఆగిన శబ్దం కృష్ణకు వినప శ్రీధర్ వస్తున్నాడని గ్రహించి ప్యాంటు షర్టు ఊపి భుజం మీద వేసుకొని బూట్లు తీసి చేత్తో పట్టుకొని చప్పుడు చెయ్యకుండా తలుపు దగ్గరకు వచ్చి నుంచుని శ్రీధర్ కారు దిగి తన గది వైపు వెళ్ళటం చూసి జోగినాథం ఆనందంగా చీకటిలో కలిసిపోయాడు. బూట్ల చప్పుడు వింటూ శ్రీధర్ ఎప్పుడు తలుపు కొడతాడా అని ఎదురు చూశాడు కృష్ణ. శ్రీధర్ తలుపు కొట్టబోయి ఆగిపోయి ఒక్కసారి కాదో నిస్త్రాణ వచ్చి అంత మనిషి కుంగిపోయినట్లయి తలుపుకి జారబడిపోయి లోపల కృష్ణ లక్ష్మి తన మంచం మీద ఉండటమని ఘోర దృశ్యం చూడటానికి అతని మనసు అంగీకరించలా. ఉత్తరాల ద్వారా టెలిఫోన్ ద్వారా నిజం తెలిసిపోయిన తర్వాత ఇంకా ప్రత్యక్షంగా చూడాల్సిన అవసరం ఏమిటని అనిపేక్ష. శ్రీధర్ ఎంతకీ తలుపు కొట్టపోయేసరి కృష్ణ సస్పెన్స్ భరించలేకపోయి లోపలేమైనా మాటలు వినబడితే.
తాత టిఫిన్. ఏమైనా ఇస్తున్నావా? తీసుకురా తీసుకురా. తాత నీకు టిఫిన్ తేరా? ఇడ్లీ.
నాకు ఇడ్లీ అసలు కుదిరాని ఆనందిస్తాను. లక్ష్మి ఎవరో వస్తున్నట్టున్నారు, ఇప్పుడేం చెయ్యమంటావు అన్నాడు మంచం మీద లక్ష్మి ఒడిలో పడుకొని గుసగుసలాడుతున్నాడు. ఆ మాట విని శ్రీధర్ ఆవేశాన్ని ఆపుకో లక్ష్మి లక్ష్మి అని గబగబా తలుపులు బాధ. లక్ష్మి కల చెదిరి ఉలిక్కి పడి లైటు వేసేసరి తలుపు దగ్గర అర్ధనగ్నంగా కృష్ణ కనపడి అర్థం కాక నిర్ఘాంతం. ఎలా వచ్చాడు లోపలికి, బయట తలుపు కొట్టేదెవరు, ఏవీ తెలియక అచేతనంగా నిలబడి కృష్ణ మెల్లిగా తలుపు తీశాడు. బయట తలుపు పక్కనే ఉన్న శ్రీధర్కు ఒక్క తోపు తోసి మెరపులాగా చీకట్లో మాయమయ్య. శ్రీధర్ తూలిపడి లేచి కృష్ణ వెంట పరిగెత్తబోయాడు. ఆగి శ్రీధర్ లోపలికి వస్తాడు. అతను ఎలా వచ్చాడని అడుగుతాడు. తానేం చెప్పాలి? లక్ష్మికి ఆలోచన రాల. దారుణమైన సంఘటన జరగబోతోంది. ప్రయత్నించినా అది జరగకుండా ఆపే అవకాశం లేదు. వెల్లువ మీద పడబోతుంటే తల వంచి రెల్లు మొక్కల నిస్సందేహంగా నిలబడిపోయింది లక్ష్మి. శ్రీధర్ లోపలికి వచ్చాడు. లక్ష్మిని చూసేసరికి హృదయం భగ్గుమండి, కళ్ళు చింత నిప్పులయ్యాయి. పక్క మీ పూలు కనబడి చేతులు పటకారులలాగా బిగసుకుపోయాయి. ఆ పటకారుతో లక్ష్మి పీక నొక్కెయ్యాలని ఆవేశంతో ముందు అడుగుబడి అంతటి నీచ కృత్యానికి మనసు అంగీకరించి ముఖం చూడడం కూడా పాపమని పక్కకు తిరిగాడు. ఉద్రేకం ఆపుకొనాను. ఆ మనిషి ఎవరో నీకు తెలియదు. గడియ వేసి ఉన్న పడగదిలో ఎలా దిగాడో దూరాడో కూడా నీకు తెలియదు. అవునా? అవును, నిజం. నీ పాదాల సాక్షి. ఓర్మై, నన్ను నమ్మండి. కలలో కూడా ఏదో చెప్పబోయే దుఃఖంతో మాటలు. లక్ష్మి మాట్లాడే అవకాశం ఇవ్వదలుచుకోలాస. కళ్ళతో చూసిన దానికి దిక్కులే. కలలో పతిభక్తి గురించి మాట్లాడతావా? నా మాట వినండి. తెల్లనివన్నీ పాలు కావు, నల్లనివన్నీ నీళ్లు కావు అంది లక్ష్మి. నిజం గుర్తిస్తే చాలు. అసహ్యం, కోపం కలిసి కలగలిసి శరీరంలో అణువణువునా దహించేస్తారు. శ్రీధర్ ఏ నిజాన్ని గుర్తించే స్థితిలో లేడు. అదే నేను చేసిన పొరపాటు. ఉప్పుని చూసి కర్పూరం అని మోసపోయా. ఆనాడు నువ్వీ గడప తొక్కడం మా నాన్నగారికి ఇష్టం లేకపోయినా కర్మాన్ని సరిపెట్టుకున్నా. ఇప్పుడు ఈ సంగతి తెలిస్తే ఆయన గుండె బద్దలైపోతుంది. నేను గౌరవానికి ప్రాణమిచ్చే మనిషి. లక్ష్మి ఏదో చెప్పబోయి ఇంకేం చెప్పదు. నేను నిన్నేం సాధించ, తిట్టి కొట్టి బాధించను, చంపి ఈ ఇంటిని మైలపరచ. నిన్ను కోరేది ఒకటే, రచ్చ చెయ్యకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ దౌర్భాగ్యపు కథను ఈ గదిలోనే సమాధి చెయ్య. రేపే నిన్ను మీ పుట్టింటికి పంపే ఏర్పాటు చేస్తా. చేతనైనంత నటించి నవ్వుతూనే సాగనంది.